హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. Y S R Aasara పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలకు పదిహేను వేల రూపాయల చొప్పున ఆసరా పథకం కింద డబ్బులను రిలీజ్ చేస్తామనేసి మన ఏపీ సర్కార్ అయితే తాజాగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. జనవరి ఒకటో తారీఖు నుండి పదో తారీఖు వైయస్సార్ ఆసరా పథకానికి సంబంధించిన నిధులను రిలీజ్ చేస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే డేట్స్ అయితే మార్పిడి జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చిందనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఆసరా పథకానికి సంబంధించిన మహిళలందరూ తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్నివ్వండి. ఈ వీడియో అయితే చాలామందికి తెలియాలి. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలకు వైయస్సార్ ఆసరా పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేస్తామనేసి జనవరి ఒకటో తారీఖు నుండి పదో తారీఖు మధ్యన వైయస్సార్ ఆసరా పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తామనేసి మన ఏపీ సర్కార్ అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే డేట్లు అయితే మార్పిడి జరిగింది. సో ఫ్రెండ్స్, వైయస్సార్ ఆసరా పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే జనవరి ఇరవై మూడవ తారీఖు నుండి జనవరి ముప్పై ఒకటవ తారీఖు ఈ మధ్యన వైయస్సార్ ఆసరా పథకానికి సంబంధించిన నిధులనైతే విడుదల చేస్తామనేసి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. వైయస్సార్ ఆసరా పథకానికి సంబంధించిన డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకైతే ఆసరా పథకానికి సంబంధించి జనవరి ఒకటి నుండి పదో తారీఖున అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తామన్నారు. డేట్లు మార్పిడి జరిగి జనవరి ఇరవై మూడవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు మధ్యన వైఎస్.